Welcome to CTV Telugu. తణుకులో ఆంధ్ర బిర్లా హరిచంద్ర ప్రసాద్ 105వ జయంతిని పురస్కరించుకుని ముళ్లపూడి హరిబాబు దంపతులు విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. హరిచంద్ర ప్రసాద్ సేవలు తణుకు ఖ్యాతిని దేశ విదేశాల్లో చేరేలా చేశాయని పేర్కొన్నారు. షుగర్ ఫ్యాక్టరీలో రాకెట్ ఇంధనం తయారీతో ఉద్యోగ అవకాశాలు కల్పించి ట్రస్ట్ ద్వారా కార్మికులకు వైద్యం అందించారని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
హరిశ్చంద్ర ప్రసాద్ గారికి ఈవేళ ఘనంగా నివాళులు, పుష్పాంజలి అర్పిస్తూ, రైతుకు రూపం హరిశ్చంద్ర ప్రసాద్ గారు. వారి యొక్క పంచకట్టు కానీ, నిలువెత్తు బొట్టు కానీ, వారిని చూస్తుంటేనే వారిలో ఉండేటువంటి ఆ దృఢత్వం, ఒక క్రమశిక్షణ, ప్రతిదానికి ఒక బొమ్మ గీస్తే, అన్నీ కలిపితే మనం ఒక బొమ్మ గీస్తే ఎలా ఉంటుందో, ఒక క్రమశిక్షణ కానీ, ఒక భవిష్యత్తును చూడటం కానీ, ఒక టైం. ఇప్పటివరకు చాలా మంది చెప్పారు సమయపాలన గురించి. వారు ఏదైనా కార్యక్రమానికి పిలిస్తే ఆ టైంకి ఎవరు వచ్చినా లేకపోయినా అక్కడ ఉండి వాచ్ని మనం కరెక్ట్ చేసుకునేటువంటి పరిస్థితి, అంత క్రమశిక్షణ కలిగినటువంటి ఒక గొప్ప మహనీయులు. అంటే సమయపాలన అంటే అందరం అనుకుంటాం, మనం ఖాళీగానే ఉన్నాం కదా, ఓ పావు గంట ఆగి వెళ్ళొచ్చు, అర్ధ గంట ఆగి వెళ్ళొచ్చు, ఏమవుతుంది అని. కాదు, సమయాన్ని గౌరవించిన వాళ్ళు నిజమైనటువంటి గొప్పవారు.
తణుకుకి ఒక మంచి గుర్తింపు రావాలని వారు ముందుగా మున్సిపల్ చైర్పర్సన్ అయిన తర్వాత తణుకుని చాలా విధాలుగా అభివృద్ధి చేశారు. ముఖ్యంగా డ్రైనేజీలతో మొదలుపెట్టారు. అలాగే రోడ్లు కానివ్వండి, అన్ని విధాలుగా అన్ని ఏరియాల్లో అభివృద్ధి చేసి మనకి ఒక స్టాండర్డ్ అనేది మనకి ఏర్పాటు చేశారు. అంతేకాకుండా క్రమశిక్షణ అంటే తాతగారు, తాతగారు అంటే క్రమశిక్షణ. మనం గడియారం చూసుకోక్కర్లేదు, తాతగారిని చూస్తే కరెక్ట్ టైం తెలిసిపోయింది. అలాగా మనందరం క్రమశిక్షణతో సమిష్టిగా రాజకీయాలకి, పార్టీలకి అతీతంగా మన తణుకుని అభివృద్ధి చేసుకునే పదంగా మనందరం సమిష్టిగా ముందుకు రావాలని, మన తణుకుని ఎలాగైతే తాతగారు వారి సేవలతో తణుకుని రాష్ట్రంలో కాకుండా, దేశంలోనే కాకుండా అంతర్జాతీయంగా రాకెట్ ఇంధనం తయారీతో మన తణుకు పట్టణానికి అంతర్జాతీయ గుర్తింపు కూడా తీసుకొచ్చారు. అలాగే మనందరం కూడా మన తణుకు పట్టణానికి మంచి పేరు అండ్ మన రాష్ట్రంలోనే కాదు దేశంలో అన్ని మున్సిపాలిటీలతో పోటీ పడి మనం నంబర్ 1గా ఉండాలంటే మనందరం సమిష్టిగా చేయాలి.